Hi, I'm Satish. Welcome to top9 ET. ఇవాల్టి top9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు దేవరలు దేవర మూవీలో కనిపించబోతున్నారట. అంటే యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవర మూవీలో RRR చేశారట. అయితే ఇందులో తండ్రిగా కొడుకుగా యంగ్ టైగర్ ఒకరే చేశారనైతే ట్రైలర్ చూసిన వాళ్ళందరికీ తెలిసిపోయింది. మరి ఆ మూడో ఎన్టీఆర్ సంగతి ఏంటి అనేది సినిమా చూస్తేనే తెలుస్తుంది. సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ వేచి సినిమా చూడండి. బాబుల్లో బాబు prabhas బాబు మహేష్ బాబే గొప్ప అంటున్నారు కొందరు నెటిజన్స్. అనడమే కాదు, ఇప్పటి వరకు ఇద్దరు మాత్రమే తమ సినిమాలతో 100+ కోట్ల షేర్లను రిపీటెడ్గా వసూలు చేశారని చెబుతున్నారు. ఇక pan India rebel star Prabhas ఇప్పటి వరకు 6 సినిమాలతో బాక్సాఫీస్ దగ్గర 6 కోట్లకు పైగా వసూలు సాధించగా, ఆ తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు 5 సినిమాలతో ఈ ఫీట్ను సాధించారు. ఇలా ఇద్దరు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అరుదైన 100 కోట్ల షేర్ ఘనతను సాధించారు. ఎట్ ప్రజెంట్ గేమ్ చేంజర్ మూవీలో కాస్త సాఫ్ట్ అండ్ కూల్గా కనిపిస్తున్న mega power star Ram Charan next beast మోడ్లోకి transform అవుతున్నా అంటున్నారు. తన నెక్స్ట్ చేయబోయే బుచ్చిబాబు సనా సినిమా కోసం ఇప్పటి నుంచే రెడీ అవుతున్నట్టు ఓ హింట్ ఇచ్చాడు. బాడీ బిల్డింగ్కు రెడీ అవుతున్నట్టు ఓ ఫోటోను షేర్ చేశాడు చెర్రీ. సెలబ్రిటీల పెళ్లిళ్ళు గమ్మత్తుగానే కాదు, 10 మంది చెప్పుకోవడానికి కూడా క్రేజీగా ఉంటాయి. ఇక రీసెంట్గా తమ ప్రేమ జర్నీని పెళ్లితో ముగించిన సిద్ధార్థ్ అదితి పెళ్లి మ్యాటర్ కూడా ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది. సిద్ధార్థ ఇప్పటికే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని విడాకులు తీసుకోవడం, అదితి కూడా సేమ్ అలానే చేసి సిద్ధార్థతో ప్రేమలో పడడం, ఇప్పుడు వీరిద్దరి రెండో పెళ్లితో ఒకటవ్వడం చూడముచ్చటగానే ఉందనే కామెంట్ నెట్టింట వచ్చేలా చేసుకుంటోంది. లైంగిక వేధింపుల కేసులో స్టార్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో బాధితురాలు సంచలన విషయాలు వెల్లడించారు. 2017లో ఢీ షోలో తనకు జానీ మాస్టర్ పరిచయం అయ్యారని ఆమె పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో కోట్ చేశారు. 2019లో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్ దగ్గర చేరానని, ఆ క్రమంలోనే ఓ షో కోసం ముంబై వెళ్ళినప్పుడు తనపై అత్యాచారం చేశాడని బాధితురాలు చెప్పారు. అంతేకాదు, ఈ విషయం ఎవరికైనా చెప్తే చంపేస్తానంటూ జానీ మాస్టర్ బెదిరించాడని, మతం మార్చుకొని తనని పెళ్లి చేసుకోవాలంటూ ఒత్తిడి కూడా చేశాడని ఆమె పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్లో చెప్పారు. లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్కు షాక్ ఇచ్చింది జనసేన పార్టీ. జనసేన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని జానీకి ఆదేశించినట్టు జనసేన పార్టీ ఓ లేఖను విడుదల చేసింది. తక్షణమే ఈ నిర్ణయం అమల్లోకి వస్తున్నట్టు కూడా ఆ లేఖలో మెన్షన్ చేసింది పార్టీ మేనేజ్మెంట్. జానీ మాస్టర్ లైంగిక వేధింపుల ఆరోపణలు సంచలనంగా మారిన వేళ ఈ స్టార్ కొరియోగ్రాఫర్ సైలెంట్ అయిపోయారు. మీడియాకు దూరంగా ఉంటున్నాడు. దీంతో ప్రస్తుతం ఆయన పరారీలో ఉన్నాడని పోలీసులు పేర్కొంటున్నారు. అయితే మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, పోలీసులకు ఫిర్యాదు చేసిన సదరు యువతి కూడా ప్రస్తుతానికి పోలీసులకు అందుబాటులో లేనని చెప్పినట్లుగా తెలుస్తోంది. తాను ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నానని, హైదరాబాద్ వచ్చిన తర్వాత తాను పోలీసులను కలిసి పూర్తి వివరాలు అందించడమే కాదు, ఆధారాలు కూడా అందిస్తానని చెబుతున్నట్లుగా తెలుస్తోంది.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవరకు పోలీసులు మొండి చేయి చూపించారు. దేవర సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు పర్మిషన్స్ ఇచ్చేది లేదంటూ చెప్పారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్కు ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉండడంతో ఓపెన్ ఏరియాలో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయడం రిస్క్ అని, శాంతి భద్రతలకు భంగం వాటిల్లుతుందని థింక్ చేసిన పోలీసులు హైదరాబాద్లో ఓ గ్రౌండ్లో ప్లాన్ చేసిన ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు నో చెప్పారట. బదులుగా ఇండోర్లో ఈవెంట్ చేసుకోవాల్సిందిగా మేకర్స్కు సూచించారట పోలీసులు. Drug case out of topic అయినా ఆ కేసు విషయాన్నే మర్చిపోయినా తరచూ మీడియా ముందుకు వచ్చి తాను నెగిటివ్గా మెడికల్ పరీక్షలో తేలినట్టు చెబుతూనే ఉన్నారు హేమ. అలా చెబుతూ చెబుతూ రీసెంట్గా మాత్రం ఎమోషనల్ అయ్యారు. డ్రగ్స్ రిపోర్ట్లో తనకు పాజిటివ్ వచ్చిందంటూ కొన్ని మీడియా సంస్థలు న్యూస్ ప్రచారం చేయడంపై మండిపడ్డారు. ఆ వార్తలు చూసి తన తల్లి అనారోగ్యానికి గురైందని ఆవేదన వ్యక్తం చేశారు. పరువు కోసం తాను చనిపోవడానికి కూడా సిద్ధమంటూ మీడియా పెద్దలకు సవాల్ విసిరారు. ఎన్టీఆర్ కోసం ఆలియా పెద్ద త్యాగమే చేశారు. యంగ్ టైగర్ దేవర కోసం తన సినిమాను వాయిదా వేసుకున్నట్టు చెప్పారు Bollywood beauty Alia Bhatt. Jigra cinema September 27న release కావాల్సి ఉన్న దేవర రిలీజ్ అవుతుండడంతో జిగ్రాను 2 వారాలు వాయిదా వేశారు. బ్రదర్ సెంటిమెంట్తో తెరకెక్కిన జిగ్రా అక్టోబర్ 11న ప్రేక్షకుల ముందుకు రానుంది.